శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీకు ఉన్నటువంటి వ్యతిరేక పరిస్థితులను మీరు అయితే అనుకూలంగా మలుచుకోవడంలో రేపటి రోజున సఫలీకృతం అవుతారు. ఈ కుంభరాశి జాతకులకు కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవడం కారణంగా మీకు అది ఎంతో ఉపయోగకరంగా మారుతుంది. రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు కొన్ని ఖరీదైన వస్తువులను కూడా కొనుగోలు చేసే అవకాశం కనపడుతూ ఉంది. ఒక శుభవార్త మీ కుటుంబం అంతటికీ కూడా సంతోషాన్ని కలుగజేస్తుంది. కుంభరాశి వ్యక్తులు కొత్త విషయాలను మీరు తెలుసుకుంటారు. రేపటి రోజున ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయేటటువంటి సూచనలు అధికంగా కనబడుతూ ఉన్నాయి. డబ్బులను పొదుపు చేయడం మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ రాశి జాతకులకు ఆరోగ్యం విషయంలో శారీరక ఆరోగ్యం కోసం, అలాగే మానసిక దృఢత్వం కోసం సమయానికి నిద్రపోవడం, అదేవిధంగా భోజనం చేయడం, యోగా, ధ్యానం లాంటివి చేయడానికి ప్రయత్నించండి. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఉత్సాహంగా ఉంటారు. అలాగే విందు వినోదాలలోనూ మీరు పాల్గొంటారు. స్నేహితులను కలుసుకుంటారు. వారి ద్వారా ఒక శుభవార్తను కూడా మీరు వినే అవకాశం ఉంటుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున దగ్గరి బంధువుల నుండి మీకు శుభకార్య ఆహ్వానం అందుకుంటారు. అదేవిధంగా మీ ఇంటికి చుట్టాలు వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. కుంభరాశి వ్యక్తులకు వైవాహిక జీవితంలో గొడవలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మీకు మీ జీవిత భాగస్వామితో మంచి ప్రేమ బంధం పెరుగుతుంది. ఇక కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అభీష్టాలు త్వరగా నెరవేరుతాయి. ప్రతి పనిలోనూ మీకు లాభం కలుగుతుంది. గృహ, భూ, వాహనాది యోగాలు ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులకు శ్రేయస్సు పెరుగుతుంది. సాధారణ స్థితి నుంచి ఉత్తమ స్థితికి మీరు చేరే అవకాశం కనబడుతూ ఉంది. అర్హతలను పెంచుకునే ప్రయత్నం అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఫలిస్తుంది. వ్యాపార లాభం కనబడుతుంది. అవసరాలకు ధనం అనేది మీ చేతికి అందుతుంది. కుంభరాశి వ్యక్తులకు అదృష్టయోగం అనేది కొనసాగుతూ ఉంది. కొన్ని పనులను మధ్యలో ఆగిపోయేలా కనబడుతూ ఉన్నాయి. అయితే మీరు అటువంటి పనులకు చక్కటి ప్రణాళిక వేసుకొని చెయ్యండి, విజయం లభిస్తుంది. క్రమంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో స్వల్ప లాభాలు ఉన్నాయి. ప్రయత్న లోపాలు లేకుండా చూసుకోవాలి. శ్రేష్టమైన శుభ ఫలితం అందుకుంటారు.
విఘ్నాలను తట్టుకుని విజయాన్ని అయితే మీరు సాధిస్తారు. దగ్గరి వారి సహకారం తప్పనిసరి. కుంభరాశి వ్యక్తులకు మానసిక ఆరోగ్యం అనేది ఏర్పడుతుంది. రేపటి రోజున ఇంట్లో వారితో సఖ్యతగా మెలగాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇది సమయం కాదు. ఎంత మౌనంగా ఉంటే మీకు అంత మంచి ఫలితం వస్తుంది. మొత్తం మీద కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వాళ్ళు మీ ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. వీలైతే శివాలయానికి వెళ్ళి మహాశివుడికి అభిషేకం చేయించండి. శుభం కలుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.